అందరికీ నమస్కారాలు. ఉత్తమ లెక్చరర్ అవార్డు గ్రహీత విద్యా భావనలు విశ్లేషణ ఇంటర్వ్యూ చేయండి. అభ్యర్థన: నా భావాలను విని మీ సూచనలు సలహాలు అందించ ప్రార్థన. విషయం: విద్యా నైపుణ్యాలు అందించడం. పోటీ ప్రతిభ ఉద్యోగ ఉపాధికి కీలకం. సామాన్యుల పిల్లలు విషయంలో నిపుణుల సలహాలు పొంది వారికి పెరుగుదల, వికాసము, పరిణితిని అందించాలి. లేదా పిల్లల్లో గల సహజ సామర్థ్యాలు అసాంఘిక శక్తులుగా, ఆత్మహత్యలుగా మారే ప్రమాదం ఉంది. నేటి సమాజంలో గమనించండి, విశ్లేషించండి. కావున వాటిని తొలగించాలంటే బాల్యం నుంచి పిల్లలకు మంచి విద్యా నైపుణ్యాలు తల్లిదండ్రులే మాత్రమే అందించగలరు. అదే నా తాలూకా భావన. విద్యాభావాలు. నేను సామాన్యులను, మీలో ఒకడిని. పిల్లల భవిష్యత్తు కొరకు సేకరించిన, పొందిన అనుభవాలు పుచ్చంగా 3 నోట్సులు అందించాను. నా రాష్ట్ర అవార్డు స్వీకరణ సందర్భంలో అప్పటి ఇంటర్ కమిషనర్ శ్రీ డి చక్రపాణి గారి సమక్షంలో ప్రిన్సిపల్ సమావేశంలో డివికే కళాశాల విశాఖపట్నంలో అందించాను, వివరించాను. వాటిని నేటి పోటీ వ్యవస్థ నైపుణ్యాలతో జోడించి తమ పరిశీలనకు సమర్పిస్తున్నాను. ఇంటర్వ్యూ చేయండి. ప్రతిఫలాపేక్ష లేకుండా నా సర్వీసులను పదవి విరమణ సందర్భంలో కూడా నేటికి నా శక్తి మేర వాటిని అందిస్తూనే ఉన్నాను. వాటిని గౌరవనీయ స్థానంలో ఉన్న పెద్దలు విశ్లేషించి తమ ప్రతినిధుల ద్వారా నన్ను ఇంటర్వ్యూ చేయండి. మంచి ఫలితాలు విశ్రాంత అధ్యాపకుడు కావున రాశాను. వాటి నుంచి నా సర్వీసులో అధికారుల అభినందనలు పొందాను. చాలామంది వాటిని ప్రయోజనాలు పొందారు. ఆ స్ఫూర్తితో ఆ భావాలు పుస్తకంగా వ్రాశాను. తీరిక లేని తమలాంటి వారు మాతృమూర్తులకు ఆ మెటీరియల్ను, సూచనలను ఇచ్చిన వారు సాధన ద్వారా పిల్లల్లో అంశాలు సాధించగల కృత్యములు, ఆట మాట, ముగ్గులు, ఇంటి పరికరాల ద్వారా సరదా సన్నివేశాలతో పిల్లలకు నేర్పించే శక్తి మాతృమూర్తుల్లో ఉంది. అలా చేయగలరని నా విశ్వాసము, నమ్మకం. రాసిన పుస్తకాలు: నైపుణ్యాల సృష్టి, తల్లిదండ్రుల శక్తి 2, తల్లిదండ్రులు కరదీపిక 3, దినచర్య అంశాలే పాఠ్యాంశాలు. నైపుణ్యాల సృష్టి, తల్లిదండ్రుల శక్తిలో గర్భస్థ దశ నుంచి 10 సంవత్సరాల వరకు పిల్లల్లో మంచి విద్యా నైపుణ్యాలు, ఆత్మవిశ్వాసం అందించే విద్యాకృత్యంలో ఉన్నవి. ఈ దశలో పిల్లలు కేవలము తల్లిదండ్రులు కుటుంబ సంరక్షణలోనే ఉంటారు. ఈ దశలోనే నిపుణుల సలహాలతో పటిష్ట పునాది, మంచి ప్రణాళిక, సరైన మార్గము అందించే శక్తి తల్లిదండ్రుల్లో ఉంది. కానీ వారు ఆ ప్రణాళికని తూచా తప్పకుండా అనుసరించగలిగితే మంచి ఫలితాలు వస్తాయన్నది నా నమ్మకం, నా విశ్వాసము. వారికి విద్యాకృత్యములు అందిస్తూ ఇందులో కొన్ని పొందుపరిచాను. వాటిని విద్యావంతులకు చూపించి సాధన చేయించాలి. ఆ తర్వాత దశల్లో అభివృద్ధి నిరోధ శక్తి నుండి తల్లిదండ్రుల పర్యవేక్షణలో పిల్లలు మంచి ఫలితాలు సాధించగలరని ఈ నైపుణ్యాల సృష్టి తల్లిదండ్రులు చెప్పాను, వివరించాను. 2, తల్లిదండ్రులు కరదీపిక. ఇందులో పిల్లలు మానసికంగా, శారీరకంగా, నైతికంగా వారిని ఎలా పెంచాలో, ఆ క్రమంలో ఎదురయ్యే అడ్డంకులేవో వాటికి అధిగమించడానికి నా శక్తి మేర సూచనలు అందించాను. అందులో సుమారు 60 అంశాలు, ప్రతి అంశం ఒక వ్యాసంగా అందరికీ అర్థమయ్యేటట్టు అందించాను. విశ్లేషణ చెయ్యండి, ఇంటర్వ్యూ చేయండి. దినచర్యలే పాఠ్యాంశాలు. తల్లిదండ్రులు ఒకప్పుడు విద్యార్థులే. ఆంజనేయ శక్తి అతనికి గుర్తు చేసే వరకు తెలియనట్లు తల్లిదండ్రుల్లో ఉన్న శక్తి వారికి తెలియటం లేదు. దయచేసి రోజు కనీసం 30 నిమిషాలు పిల్లల చదువు విషయంలో శ్రద్ధ చూపండి. వారి కొన్న పుస్తకములు, ప్రశ్నాపత్రములు చూడండి. ప్రోగ్రాం నిరంతరము గమనించండి, పరిశీలించండి. దాని ప్రకారంగా మీరు మీ ప్రణాళికను వేయండి. నా ప్రయత్నము, నేను ఒక సామాన్యున్నే. మనం మన నిత్య జీవిత కృత్యాలను పిల్లలకి అందిస్తూ వారు చదివే 10వ తరగతి వరకు అన్ని సబ్జెక్టులు ముడివేసి 50 నుంచి 60 నోట్సులు రాశాను. అందులో పోటీ పరీక్షల్లో అడుగుతున్న ప్రాథమిక భావనలు అందించాను. నిరక్షరాస్యులు కూడా మనం చెప్పిన ప్రకారము ఇంట్లో పిల్లలు గమనించేటట్లు వారు విద్యాకృత్యములు అందించగల సూచనలు, సలహాలు కూడా అందించాను. ఎలా చేయాలో వివరించే అవకాశాన్ని నాకు ఒక్క అవకాశం కల్పించండి, ఇవ్వండి. నాన్ మ్యాథమెటిక్స్ విద్యార్థుల్లో ఉన్న ఫోబియా తొలగించి వారు ఇష్టపడి రోజువారీ దినచర్య గణితం అందించే నా చిన్నపాటి ప్రాథమిక ప్రయత్నాన్ని పరిశీలించండి, సలహాలు సూచనలు ఇవ్వండి. చివరగా నా గురించి ఎంక్వైరీ చేయండి.
నా ఈ భావాలు తమ గ్రూపు సమావేశాల్లో మేధావులు, సంబంధ నిపుణుల సమక్షంలో వివరించే అవకాశం ఇవ్వండి. తమ సూచనలు, సలహాలు, విమర్శలు స్వీకరించి మరింతగా ఈ పుస్తకంలోని భావాలను మన పిల్లల భవిష్యత్తుకు ఉపయోగించి దిశగా పుస్తకంగా రూపాంతరం చేయడానికి తమ సహకారం, ప్రోత్సాహం అందించాలని నా కోరిక, నా తపన, నా తాపత్రయము. ఇది మీ శ్రేయస్సు కోరే ముందు బైరాగి, రాష్ట్ర ఉత్తమ లక్ష్య అవార్డు గ్రహీత. నా ఫోన్ నెంబరు 9908354090.